ఎముకలు గట్టిగా ఉక్కులాగా అవ్వాలి అంటే కాల్షియం రిచ్ నువ్వుల లడ్డూని తప్పకుండా ట్రై చేయండి. ఇంతే కాకుండా నడుము నొప్పిని, ఆడవారిలో వచ్చే పీరియడ్ సమస్యలు కూడా తగ్గుతాయి ఈ నువ్వుల లడ్డూతో. కడాయిలో ఒక కప్పు నువ్వులను వేసి దూరగా వేయించుకోవాలి. వేయించేటప్పుడు కొంచెం వాటర్ పైన చల్లడం వల్ల నువ్వులు లోపల వరకు వేగి మంచి టేస్ట్ అయితే వస్తాయి. చక్కగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. అదే కడాయిలో ఒక అరకప్పు వేరుశనగలను వేసి వేయించుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే వేరుశనగల్ని స్కిప్ చేయొచ్చు. రోలు లేని వారు మిక్సీలో కూడా సేమ్ ప్రాసెస్ చేసుకోవచ్చండి. వేరుశనగలను వేసి కచ్చాపచ్చాగా దంచుకోవాలి, మెత్తగా దంచాల్సిన అవసరం లేదు. ముందుగా వేయించి చల్లార్చి పెట్టుకున్న నువ్వులను కూడా వేసి దంచుకోవాలండి. మిక్సీలో అయితే రెండు మూడు పల్సెస్ ఇస్తే సరిపోతుంది. రోట్లో అయితే కొంచెం నలిగి నలగకుండా వీడియోలో చూపించినట్లు దంచుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీనిలో మీ తీపికి సరిపడినంత బెల్లం వేసుకుని బెల్లంలో ఎలాంటి గడ్డలు లేకుండా చక్కగా మొత్తం మెత్తగా ముద్దలా అయ్యే వరకు దంచుకుంటే సరిపోతుంది. నువ్వులు బెల్లం మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని మనం ముందుగానే దంచి పెట్టుకున్న వేరుశనగ పలుకులను వేసుకుని మొత్తం కలిసేలా బాగా కలుపుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటే టేస్టీ హెల్దీ నువ్వుల లడ్డు అయితే రెడీ అండి. వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. Thank you.